ఏమే బీచ్కి వస్తా హ్యాండ్ బ్యాగ్ లేకుండా వచ్చినావు? డబ్బులు ఇచ్చినటివి హ్యాండ్ బ్యాగ్లోనే కదా పెట్టింది.
వచ్చే ముందు హ్యాండ్ బ్యాగ్ తీసుకొని చెక్ చేశానండి, దాంట్లో డబ్బులు లేవు.
ఇదేంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టిన డబ్బులు ఎక్కడికి పోతాయి?
రోజు మీరు ఇస్తున్నారు, ఏదో దానికి నేను తీసి వాడదామని చూస్తే ఉండడం లేదండి.
మరి ఎట్లా పోయింటాయి?
మన అబ్బాయి మీద అనుమానంగా ఉందండి.
ఇదేంటే రోజు పెట్టిన డబ్బులు మన అబ్బాయి తీయడమేంది?
ఫస్ట్లో మీరు ఇచ్చినప్పుడు హ్యాండ్ బ్యాగ్లోనే పెడతా ఉంటే చూస్తే ఉంటుండలేదు, అందుకని మార్చి ఎక్కడెక్కడో తీసి పెడుతున్నానండి. అయినా కూడా పెట్టిన దగ్గర ఉండడం లేదండి డబ్బులు.
ఎక్కడో పెడితే వాడెట్లా కనుక్కుంటున్నాడే?
ఏమోనండి తెలీదు.
మరి ఏం చేస్తున్నట్టే వాడు?
మధ్య మధ్యలో స్కూల్కి రావడం లేదని స్కూల్ నుంచి ఫోన్ వస్తుందండి.
అసలు స్కూల్కు పోతున్నాడో లేదో వాడు?
నాకు డౌట్గా ఉందండి.
అయితే స్కూల్కి పోతుండే డబ్బులు తీసుకొని ఫ్రెండ్స్తో బయట పోతుంటాడు.
ఎక్కడికి పోతాడండి, వాడికి బయట ఏం తెలియదు కదా.
ఏముంది, ఫ్రెండ్స్తో ఏ ఉదయం ఆటకో అట్లా పోతుంటాడు సినిమాలకి.
మరి ఎక్కడ పెట్టాలండి? ఎక్కడ పెట్టినా ఉండడం లేదు. ఏం చేయాలో నాకు అర్థమే కావడం లేదు.
ఏం చేయాలి, నాకు కూడా అదే అర్థం కావడం లేదు. ఉండు ఒక నిమిషం. వాడు స్కూల్కి పోతున్నట్లు లేడు అని అన్నావు కదా?
అవునండి, స్కూల్కు పోతున్నట్లు లేడండి. స్కూల్ బ్యాగ్ కూడా దుమ్ము పట్టి ఉందండి. వాడేమన్నా చదువుకునేది రాసేది చేసి బ్యాగ్ తీసి పెడతా ఉంటే దుమ్ము లేకుండా ఉంటుండే కదండి బ్యాగు.
అయితే నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది, స్కూల్కి పోతున్నట్లు లేడు వీడు. అయితే ఒక పని చెయ్యి,
ఏం చేయాలండి?
ఇంటి ఖర్చులకి ఇప్పటి నుంచి నేను ఇచ్చే డబ్బులు అదే స్కూల్ బ్యాగ్లో పెట్టు.
స్కూల్ బ్యాగ్లో పెడితే వాడు కనుక్కోడా?
స్కూల్ బ్యాగే ముట్టడం లేదు, వాడు స్కూల్కి పోవడం లేదు అని అన్నావు కదే, అందుకని స్కూల్ బ్యాగ్లో పెట్టింటారని వాడికి డౌట్ రాదు కాబట్టి చూడడు.
ఇదేదో ఆలోచన బాగుందండి. రేపటి నుంచి అదే పని చేస్తాను. ఏమండి, బ్యాగ్లో పెట్టిన డబ్బులు పోలేదండి, ఉన్నాయి అట్లే. మీరు ఇచ్చిన ఐడియా బాగా పనిచేసిందండి. అందుకే స్కూల్ బ్యాగ్లో పెట్టాను, డబ్బులేమో అట్లే ఉంటున్నాయి.